ఆ స్వేచ్ఛ వీళ్ళకుందా? ఆ స్వేచ్ఛ వాళ్ళకుందా? ఆ స్వేచ్ఛ నాకుందా? ఏ రోజైనా కలర్ బట్టలు వేసుకొని అలా బయటికి వెళ్ళానా? ఎక్కడికి వెళ్ళినా వందనాలు చెప్తుండే. మొన్న మోర్ మార్కెట్కి వెళ్ళా, ఊరికి చూద్దాం సరదాగాని. అక్కడ ఒక్కసారి ప్రైజ్ లాడన్నా అన్నారు. అక్కడ పెద్ద సభ అయిపోయింది. డీమార్ట్కి వెళ్తే అక్కడ సభ అయిపోయింది. రత్నప్రభ, ఏ ప్రభ అది, రవిప్రభ, అక్కడికి వెళ్తే అదొక సభ అయిపోయింది. విజయవాడ వెళ్ళాను, టైం అయింది కదా అని చెప్పి 5 స్టార్ హోటల్కి ఒక ఆయన తీసుకెళ్తే అక్కడ ఎవరు ఉండరు అని చెప్పి తినొద్దామని చెప్పి ఏదో టైం అయింది కదా అని చెప్పి ఆ హోటల్కి వెళ్తే సరఫరా చేసేవాడు ప్రైజ్లో రాజు గారు అన్నాడు వాడు. ఒరే బాబు, ఇక్కడ కూడా పట్టుకున్నావా? టోటల్గా నాకు చెప్పింది ఏంటంటే మన సేవకుడు, ఎక్కడా మీరు మరుగై ఉండలేరు. సరే, మీకున్న స్వేచ్ఛ నాకు ఉంటుందా? ఎందుకు చెప్తున్నాను కొంచెం వినండి ఆ మాట. ఇశ్రాయేలీయులలో వారికి స్వాస్థ్యమైనను ఉండదు. తర్వాత
వారు యెహోవా హోమద్రవ్యములను తిందురు.
ఎవరట? వారు విశ్వాసులు ఇచ్చే, దేవునికి ఇచ్చే కానుకలు, హోమ ద్రవ్యములు అనే పదం ఉపయోగించారు. విశ్వాసులు ఇచ్చే కానుకలు దశమ భాగాలట తిందురు, అంతేనా? చదువు మరలా.
యెహోవా హోమద్రవ్యములు తిందురు.
ఏం తినాలట? మీరిచ్చే కానుకలు, మీరిచ్చే దశమ భాగాలు అవి ఎవరికి సంబంధించినవి? యాజకులకు సంబంధించినవి. ఈ సంగతి చాలా సంఘాలు తెలియక ఆ కానుకల దగ్గర గొడవలు, లెక్కపెట్టి దగ్గర గొడవలు, ఇచ్చే దగ్గర గొడవలు. ఇదిగిదిగిదిగిదిగో ఎలిజబెత్ను పంపిస్తున్నాం, ఆమెకే ఇవ్వండి కానుకలు. ఇదిగిదిగిదిగిదిగో ఈ యూనిఫామ్తో వస్తారు, వారికే ఇవ్వండి కానుకలు. నాకు హక్కు లేదా అని చెప్పి మార్కెట్లో కూరగాయలు ఎత్తుకుపోయినట్టుగా ఎత్తుకుపోవటం ఇంకొక ఆయన. ఏంటిదంతా? నేను విమర్శిస్తున్నాను అనుకోవద్దు, అది నాకు దూరమగునుగాక. నేను ఒక్క మినిస్ట్రీనే కాకుండా క్రైస్తవులందరినీ ప్రోత్సాహపరిచే సేవకుడిని, సేవకులందరూ బాగుండాలి, సంఘాలు బాగుండాలని కోరుకునే సేవకుడిని. హోమద్రవ్యములన్నీ యాజకులవి, అవి వారు తిందురు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి, దేవునికి సంబంధించినవి దైవ సేవకులకు దేవుడు అప్పగించారు, అది వారు చూసుకునే పని. అందులో ఏ ఒక్కరూ తల దూర్చకూడదు. ఇచ్చుట వరకే మీ వంతు, అది ఎలా ఖర్చు అయింది అనేది సేవకుల వంతు. దుర్వినియోగపరిస్తే దేవుడు దానికి వారికి పనిష్మెంట్ ఇస్తాడు. ఏ సేవకులైనా లైవ్లో ఉండేవారు కూడా వినండి.
అది ఆ సేవకులకు ఉంటుంది. దుర్వినియోగపరిస్తే మీరు ఇచ్చారు, అది మీకు సంబంధించింది కాదుగా. దాని గురించి మీరు ఏమైపోయింది, ఆ సేవకుడు ఏం చేశాడు, ఈ సేవకుడు ఏం చేశాడు, ఆ డబ్బు ఏమైపోతుంది అని ఈ కమిటీలు, ఈ పనికిమాలినవి అన్నీ దైవత్వానికి అనుగుణమైనవి కావు. లైవ్లో ఉన్నవారు మరి ముఖ్యంగా వినండి. అవి యాజకులవి, అవి వారు తిందురు. అర్థమైందా? మీరు ఇచ్చిన కానుకలు పెట్టి మందిరం కడుతున్నారు, స్థలాలు కొంటున్నారు, లేకపోతే ఇంకా ఏమైనా వస్తువులు కొంటున్నారు, అవన్నీ యాజకులు చూసుకునే పనులు. ఇప్పుడు యాజకులు వచ్చి మీ ఇంట్లోకి వచ్చి మీ మీద పెత్తనం చేయరుగా, మీ ఇంట్లో చేస్తారా? దేనికి ఖర్చు పెట్టావు, ఎందుకు పెట్టావు అని లెక్కలు అడుగుతారా? అడుగుతారా? అడగరు. అలాగే వీరు అందులో తల దూర్చకూడదు, వారు ఇందులో తల దూర్చకూడదు. నెక్స్ట్ ఇంకో మాట చదువు అక్కడ.
అది వారి హక్కు.
మంచి మాట చూసారా? అది వారి హక్కు అట, అది మనకు సంబంధించింది కాదు.